ఎవరో వచ్చారు. Wow, welcome welcome. ఎంత కాలు కదా చిన్నగా పడుతూ పడుతూ మమ్మీ బ్యాగులు అందుకో, బరువు అవుతాయి బ్యాగులు అందుకో. బాగున్నారా పిన్ని? ఆర్పి మమ్మీ బాగున్నావా? హాయ్ రేణు, పద లోపల. హాయ్ మమ్మీ, పా పా మమ్మలు బంగారం, నా బంగారు తల్లి, నా బంగారు తల్లి. పా అమ్మ పా అమ్మ పా. ఏంది నేను సడన్గా చెప్పను కూడా చెప్పలేదు
మెసేజ్ చేసిన కదా.
ఎవరికి?
నీకే.
నా ఫోన్ వాట్సాప్ దీనికి ఇప్పుడే చేసుకున్నా.
లేదు, ఎప్పుడో నాకు నువ్వు లింక్ పంపించినవా?
యోధ వాళ్ళు చూస్తున్నారు వీడియో, నేను చూడలే, నా ఫోన్లో వీడియో చూస్తున్నారు.
ఒరేయ్,
యోధ నా సెల్ మధుమామ మెసేజ్ పంపించినాడంటగా.
అదే నువ్వు నాకు వీడియో పంపించి ఇది చూడమని చెప్పినవా?
ఏ వీడియో?
నీ వీడియో మరి దానిపైనే ఉంది.
అప్పుడు వెంటనే నేను ఫోను దీంట్లో వాట్సాప్ దాంట్లోంచి దీంట్లో పంపించుకున్నా.
నువ్వు నాకు బ్లూటిక్ వచ్చింది, మీరు చూడాలి, నాకేం తెలుస్తుంది?
అవునా, దీంట్లోనా? నాకు నూనె రాయమంటే ఇగో ఇట్లా రాసింది మొత్తం, ఇంత పూసి నూనె ఎంత బారపోసింది మా అసలు అనను, అసలు గందరగోళం చేసింది అసలు.
నాకు లేదా అలా
చేతులు
అంతేలే.
చేతులు అలిసిపోయినాయా మమ్మీ? దా ఎక్కు వాడేడి దీవెనేడి? అబ్బా దీవె
దీని జుట్టు
ఎటు చూసినా ఆడవాళ్ళే కనపడుతుంది. దీవెన కాడేట్రా మొత్తం, ఆ దీవెన కాడేడి వాడు ఒక్క లేకపోతే డల్లుగుంది.
నాని వాళ్ళు
వాళ్ళ తాత దగ్గర ఉన్నారా? కొత్త కారులో ఎంజాయ్ చేస్తున్నాడు బాగా. లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ చల్లగా ఉంది కొంచెం.
ఇంగో ఈమా
అమ్మయ్యా, ఓ అమ్మా,
రన్నింగ్లోనే మార్చుకోవచ్చా? ఆపకుంటున్నాయి. ఓ
చాలా మంచిగా ఉంది అసలు, ప్రశాంతంగా ఉంది. ఎడిటింగ్కి అయితే అసలు ఎంత హ్యాపీయో. ఎంతసేపు మధ్యలో ఫోన్లు వచ్చినా మెసేజ్ వచ్చినా పోదు, పాజ్ నొక్కితే
పైన వస్తుంది, సైలెంట్ వస్తుంది.
ఏ టెన్షన్ లేదు.
ఐఫోన్ కూడా అంతే వస్తుంది ఫోన్ వచ్చిన.
అంటే పాస్ మోడ్ లేదు కదా దాంట్లో మనకి, అదొకటే పాజ్ మోడ్లా.
ఆహా, కట్ అవ్వదు వీడియో.
ఇప్పుడు ఇట్లుంటే
అదేలే.
ఏంటి పట్టావా వచ్చింది నూనె పడ్డది అక్కడ జారి పడేను అందరూ.
డాడీ
చెప్పు చెప్పు.
మీకు విషయం తెలుసా? దీవెన వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము ఎన్ని సాంగ్స్ డాన్స్ ప్రాక్టీస్ చేసాం తెలుసా?
అవునా మమ్మీ?
సారంగ దర్యా ఇంకా అన్ని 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 అన్ని.
రేణు మనం తినిపో.
Rolling camera.
నేను తింటా ఇంకోండి పీచు మిఠాయి తింటానా తింటున్నా తింటున్నా పీచు మిఠాయి.
ఏదే పిచ్చి బిడ్డ ఏది లాగా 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 curly hair cutie, curly hair cutie.
Okay okay
Rolling camera Y D T V creations.
Creations production number one cut action.
చీపి ఉడుస్తా ఉండాలి ఇంకా, కట్ కట్ ఉడుస్తూనే ఉండాలి ఇంకా.
ఇది clap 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 board. Take one, take fifty four.
ఓ నేను
Age అయిపోయింది ఇప్పుడు, ఎక్కడ వచ్చే వయసు అయిపోయింది.
అయిపోయినాయా రేణు పనులన్నీ అయిపోయినాయా?
మనం ఎప్పుడు వెళ్తున్నాం మరి హైదరాబాదు?
దేనికి
బుక్ ఉందా? అండ్ రిలే మన షూట్కి.
ఏమో నాకు ఎప్పుడు ఎట్ట కుదురుతుంది మరి, నువ్వే రావాలి ఇక. నేను రేపు పోతాం కదా, నువ్వు ఒక రోజు ఒక రెండు రోజులు ఒక రోజు గ్యాప్ తీసుకొని వస్తే నేను అన్ని సామాన్లు నా నుంచి అటు రావడం చూస్తా.
సరే జాగ్రత్త, అన్నం తినిపోదురా.
అది ఏడన్నా తీయాలి. అయ్యో తిన్నా, ఇప్పుడే తిన్నా, మటన్ తెచ్చినాను ఇందాక చూసినా నేను.
నేను కూడా మటనే. చేపలు కూడా వస్తాయి ఇప్పుడు. పంజనమాలో చేపలు పట్టండి తెచ్చుకుందాం మరి పోయి.
ఇప్పుడు అసలు మాకు ఏం ఎంత మూడ్ లేదు, అవి అన్నీ అన్నీ ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసుకున్నాం, ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు? అవునరా, చదువుకోవాలని తెలుసు కదా, తప్పేముంది దాంట్లో?
ఇక అదే అంటున్నా.
అది ఆలోచన పెట్టుకోకు అంత ఆలోచన.
బాయ్
సరే మరి బాయ్.
బాయ్ మళ్ళీ నువ్వు తీ తీసుకొస్తావు మళ్ళీ మా అత్తయ్య ఏమన్నా మళ్ళీ నైట్ మా అత్తయ్య ఏదైనా తీసుకొస్తావా?
మటనా
కుదిరితే
వస్తా అంటేనా?
వస్తుంది, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఉండాలి కదా.
బండి మీద దింపనా?
దింపితే తీసుకురా, నీ ఇష్టం. దీవెన వస్తే తీసుకురా, లేదంటే
దీవెనకు సంబంధించిన ఇచ్చినావా బుక్స్ అవి?
బుక్స్ తెచ్చుకోలేదు దీవెన, బ్యాగ్ తెచ్చుకుంది కానీ నువ్వు ఒకరు వస్తే తీసుకురావచ్చు, నీ వస్తే తీసుకొస్తా.
ఇప్పుడే తిన్నా, తిని స్నానం చేసి ఇక పని అయిపోయింది. మటన్ కూర ఉంది, చికెన్ కూర ఉంది.
చేపలు తీసుకొస్తా అంటే తెస్తున్నాడు సురేష్, ఫోన్ చేయొచ్చుగా.
ఎండలో ఇప్పుడు ఎక్కడ వస్తాడు ఆయన పిల్లలు?
అందుకే అన్నగా ఎండలో ఎట్లా వస్తాడనే అన్నగా ఇందాక నీతో నేను.
అవును పిల్లలు ఉన్నారు కదా, ఈవినింగ్ వస్తాడేమో, ఇప్పుడు రాడు. వస్తే మధ్యాహ్నం
నేను నాగేశ్వరరావు ఉంటే కారు వేసుకుని వెళ్తాడని.
అవి కేజీ కేజీన్నర ఉన్నాయి అని అయిపోయి
వెళ్ళిండు, వెళ్ళిపోయిండు. ఎండ అసలు బీభత్సం. ఆ కూలర్ వేసుకుంటేనే కూర్చుండు, లేకపోతే ఆ గదిలోనే అందరం. ఇక ఈ డోర్ వేస్తే కొంచెం ఏసీ రూమ్లోకి వస్తుంది, మంచి చల్లగా ఉంటుంది కొంచెం.
అయితే మస్తు ఎండ ఇటు కదా ఉండేది, మస్తు ఎండ
అంటే ఉదయం వాళ్ళకి అట్లా ఉంది, మాకు మధ్యాహ్నం నుండి వేడి వెళ్ళేసరికి కూలర్ వేసినా సరిపోవట్లేదు.
కానీ కొంచెం మా చల్లగానే ఉంటుంది ఈవినింగ్ టైంలో తెలుసా, కొంచెం బెటర్. ఇప్పుడు ఇదంతా చల్లగా వస్తుంది, ఇట్లా ఎంత చల్లగా వస్తుంది ఇక. ఏ
గ్రీన్ మ్యాట్ ఉంటుంది అంటారు.
ఏమిటే మీ గోల? కిష్కింద కాండ.
వాళ్ళు కూడా ఈ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పైన వైట్ సున్న వేపించి ఇటు ఒక గ్రీన్ మ్యాట్ పెట్టారు. ఇటు వాషింగ్ మిషన్ వెళ్ళిపోతుంది బాగా ఎండకి. వెళ్ళిపోయింది కాబట్టి ఆ బిల్డింగ్ మీద పెట్టారు మంచిగా. ఇప్పుడు కూల్ సరిపోతే ఇక వీళ్ళకి కొంచెం పళ్ళు తగ్గుతాయి.
మా పిన్ని మా ఇంటికి రాక, పిన్ని నేను కూడా అడిగా అప్పుడు అసలు కాదు, పిన్ని రాక ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది?
నేను అడిగా నేను అప్పుడు ఏం చెప్పలేదు.
ఎన్ని సంవత్సరం సంవత్సరం నువ్వు వచ్చింది ఎప్పుడు? రాఖీ అప్పుడు వచ్చింది చెల్లి, రాఖీ అప్పుడు వచ్చింది.
అమ్మ రాకనే.
అన్న అరవక ఏ డోర్ వేయద్దు, మాకు ఏసీ కావాలి. యోదా ఆ ఫ్యాన్ ఎక్కువ పెట్టు, ఏసీది ఫుల్ లేదు, సిక్స్టీన్లో పెట్టి పెట్టి మాకు వస్తుంది ఏసీ వస్తుంది కొంచెం.
అగో సైలెంట్.
గిచ్చొద్దు.
వాము ఏంది అసలు ఉడికిపోయేటట్టే ఉన్నాయి.
హైదరాబాద్లో వర్షం వచ్చిందంట కదా.
అవును హైదరాబాద్లో వర్షం వచ్చిందంట.
మీరు ఈ సంవత్సరం ఏందేనా ఏందేనా మీరు?
ఈడనా? ఏ మేము కూడా వెళ్ళిపోతాం,
నాది.
మేము కూడా వెళ్ళిపోతాం.
అంటే మీ సామాన్లన్నీ తీసుకెళ్ళామా ఆంటీ?
మమ్మల్ని ఎక్కడ వదిలిపెడతాడు మీ అల్లుడు? నసగాడు అసలు. మీరు ఇక్కడ ఉండరా, మీరు ఇక్కడే ఉండరా, మీరు ఇక్కడ ఉండరా, మీరు ఇక్కడే ఉండరా, ఈ ఒక్క సంవత్సరం ఉందాంరా అంటే సర్లే ఉండండి మీ ఇష్టం అంటాడు.
ఈ ఒక్క సంవత్సరం ఇటు ఉంటే అయిపోయేది. మళ్ళీ యోధ టెన్త్ అయి
ఎట్లా చెప్తారంటే ఇక అట్లా ఇక సర్లేరా వస్తాంలే.
యోధ టెన్త్ అయిపోయేది. ఈలోపు చిన్న చిన్న ఫంక్షన్లు ఏమన్నా ఉంటే
మమ్మీ సిక్స్టీన్లో ఫ్యాన్ ఫుల్ పెట్టు మమ్మీ.
ఇది కొడుతుంది.
ఏ ఆగు నాన్న, సిక్స్టీన్లో ఫ్యాన్ ఫుల్ పెట్టు. ఓకే కొట్టుకోవద్దు గీరుకోవద్దు మొక్క మీద.
కొట్టుకోవద్దు, గీరుకోవద్దు. ఇప్పుడు మనం
ఓకే అర్పిత కొట్టుకోవద్దు గీరద్దు మొక్క మీద, ఓకేనా?
గేమ్ ఆడదాం.
లైట్
లైట్
లైట్ బంద్ చేసుకో.
అంకుల్ హండ్రెడ్.
హండ్రెడ్ అంట.
ఏదైనా కాసేపు బయట తిరగడానికి చుట్టూ.